దేశంలోనే గొప్ప కళాఖండంగా నిలి నిలిచిపోయే విధంగా ఈవెంట్ ఇది. ఇన్ని లక్షల మంది పాల్గొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైనా ఉందంటే ఇదే అని చెప్పొచ్చు. చాలా బాగా చేస్తున్నారు. ఈ జే మీడియా వారు కూడా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. ఎటు వచ్చి అధిక సంఖ్యలో ఈ ఇక్కడ సభా ప్రాంగణానికి చేరుకున్నారని తెలిసి పోలీస్ శాఖ వారు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. మమ్మల్ని కూడా తగ్గించుకోమని చెప్పడం వల్ల దగ్గరలో ఉన్న గ్రౌండ్లో పెద్ద పెద్ద స్క్రీన్స్ ఏర్పాటు చేసి ఎవరికైతే లోపలికి అనుమతి ఇవ్వలేదో వారందరూ అక్కడ ఈ ఇది వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మాత గారు కూడా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇళ్లలో కూర్చొని చూసు చూసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈవెంట్ చూడటానికి తెలుగు రాష్ట్రాల్లో ప్రజలే కాకుండా ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో రాజమండ్రి చేరుకున్నారు. చాలా గొప్పగా జరగబోతుంది. ఈ మన ఇండియాలోనే కాకుండా ఓవర్సీస్లోని మన యుఎస్లో కూడా ఆల్రెడీ అధిక సంఖ్యలో టికెట్లు కొని, అంటే రికార్డు స్థాయిలో ఒకే రోజుని సుమారు అమెరికా ఎగ్జాంపుల్ అమెరికా తీసుకుంటే ఒకే రోజుని ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి టికెట్లు కొన్నారంటే దాన్ని బట్టి ఈ సినిమా ఎంత రేంజ్లో ఉందో చెప్పచ్చు. డిప్యూటీ సీఎం రావడం వల్ల ఇటు మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు పోలీస్ శాఖ వారు కానీ గత మూడు రోజుల నుంచి అనేక రకమైన చర్యలు తీసుకుని చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయటం, డ్రోన్ కెమెరాస్తో ఎప్పటికప్పుడు భద్రతా పర్యవేక్షణ చేయటం ఇవన్నీ బాగా చేశారు. ఇక్కడైతే గతంలో మెగా కుటుంబం తరపున జరిగిన ఏ ఈవెంట్కి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. ఈ రోజు కూడా ఎటువంటి అవాని అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండే విధంగా అటు నిర్మాత గారికి, జే మీడియా వారికి, పోలీస్ శాఖ వారికి పూర్తిగా మేము సహకరిస్తూ ఏర్పాట్లు చేయడం జరిగింది.